మంచి ముహూర్తం కుదిరితే తప్ప ఏ పని ప్రారంభించని వారికి ఇది బ్యాడ్ న్యూస్. నాన్ స్టాప్గా మూడు నెలల పాటు మంచి ముహూర్తాలు అయితే లేవు. గురుడు శుక్రుడు మౌఢ్యమి చెందేటువంటి సమయంలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదని జ్యోతిష్య శాస్త్రం చెప్తూ ఉంది. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఆరు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేడు వరకు, అంటే శ్రీ విశ్వావసునామ సంవత్సరం మార్గశిర శుద్ధ షష్ఠి నుంచి మాఘ బాహుల్య అమావాస్య వరకు మౌఢ్యమ కాలం ఉంటుంది. మొత్తం ఎనభై మూడు రోజుల పాటు మూఢం కొనసాగుతుంది. ఈ కారణంగా మాఘమాసం వరకు వివాహాది శుభకార్యాలకు ఎటువంటి ముహూర్తాలు అయితే లేవు. అసలు మౌఢ్యమి లేదా మూఢం అంటే ఏంటి అని చాలామందికి అనుమానం రావచ్చు. గురువు లేదా శుక్రగ్రహాలు సూర్యగ్రహానికి దగ్గరగా వెళ్ళేటువంటి కాలాన్నే మౌఢ్యమి అంటారు. వాడుక భాషలో దీన్నే మూఢం అంటారు. మూఢమి అంటే చీకటి అని అర్థం. నవగ్రహాల్లోని గురుడు శుక్రుడు సూర్యుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు తన ప్రకాశాన్ని కోల్పోతాయి. మన సౌర కుటుంబంలో సూర్యుడు స్వయం ప్రకాశిత నక్షత్రం అయితే గ్రహాలు సూర్యుడి కాంతిని ప్రతిబింబించడం వల్ల ప్రకాశిస్తూ ఉంటాయి. గురుడు శుక్రుడు వంటి గ్రహాలు సూర్యుడికి దగ్గరగా వెళ్ళినప్పుడు అనంతమైనటువంటి సూర్య ప్రకాశం ముందు ఈ గ్రహాలు కాంతి విహీనంగా మారతాయి. గురు శుక్ర మౌఢ్యమి సమయంలో వివాహాలు, గృహప్రవేశాలు, యజ్ఞాలు, వాహన కొనుగోలు, చెరువులు, బోర్లు తవ్వడం, వ్యాపారాలు ప్రారంభించడం, తీర్థయాత్రలకు వెళ్ళడం, రాజ్యాభిషేకం వంటివి చేయకూడదు. అనివార్య అలాగే నిత్యకర్మలకు ఈ మౌఢ్య దోషం వర్తిస్తుందని ముహూర్త గ్రంథాలు అయితే చెబుతూ ఉన్నాయి. రోజువారీ ప్రయాణాలు, నిత్యారాధన, అభిషేకం, నవగ్రహ శాంతి, నామకరణం, సీమంతం, అన్నప్రాసన, కొత్త వస్త్రాలు ధరించడం, పాత ఇంటి మరమ్మతులు వంటి కార్యక్రమాలు నిరభ్యంతరంగా చేసుకోవచ్చు.